అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు విషయంలో దళిత సంఘాల కృషి అభినందనీయమని దళిత స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ నాయకులు దారా రామకృష్ణ అన్నారు. రజక చెరువు సెంటర్లో జరిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు విషయంలో వారు చూపిన పోరాట పటిమను అభినందించారు.
తెనాలిలోని రజకచెరువు సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కోసం దళిత సంఘాలు నాయకులు చేసిన పోరాటం, చూపించిన నిబద్ధత పట్ల దళిత స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ నాయకులు దారా రామకృష్ణ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ముత్యంశెట్టివారిపాలెంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఎప్పటి నుంచో దళితుల యొక్క ఆకాంక్షను నెరవేర్చినందుకు నాయకులకు, దళిత సంఘాలకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ నేపథ్యంలో దళిత వ్యతిరేకగా మంత్రి నాదెండ్ల మనోహర్ను చూపించడం సరైంది కాదని ఆయన అభిప్రాయపడ్డారు. ఉమ్మడి రాష్ట్రంలో స్పీకర్గా ఉన్నప్పుడు అసెంబ్లీ ఆవరణలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు ఆయన చేసిన కృషిని మనం గుర్తుంచుకోవాలని అన్నారు. రామకృష్ణతో పాటు రామకోటి, షాలేము, భాస్కర్, రవి, ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
గత కొన్ని రోజులుగా ఐతానగర్ రజక చెరువు దగ్గర ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ గారి విగ్రహం కోసం దళిత సంఘాలు, అలాగే ఉద్యమ నాయకులు, అలాగే దళిత సంఘాల నాయకులకి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము అంబేద్కర్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ తరఫున పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. పోరాడిన పోరాటం అనేది వారు చూపించిన నిబద్ధత అనేది ప్రతి ఒక్క అంబేద్కర్ ఆశయ సాధకుడికి కూడా ఒక ఆదర్శం. ఎందుకంటే అంబేద్కర్ గారి కోసం పోరాటం చేయటం అంటే మనం ఒక అభ్యున్నత కోసం పోరాటం చేయటమే. ఆయన విగ్రహం కోసం అహర్నిశలు కష్టపడి గతంలోంచి ఏదో దాదాపు 92, 93 సంవత్సరం, 93 సంవత్సరం నుంచి ఈ రోజు దాకా కూడా ఆ ప్రాంగణంలో దళిత ఉద్యమాల నేతలు కానీ దళితులు కానీ అందరూ కూడా ఆ ప్రాంగణంలో అంబేద్కర్ గారి స్టాచ్యూ నిర్మించుకోవాలి అని చెప్పి అనేది ఒక ఆశయం, అది నిర్మించుకున్నారు. అలాగే దానికోసం అహర్నిశలు కష్టపడిన ప్రతి ఒక్క యువకుడికి, ప్రతి ఒక్క దళిత నాయకుడికి, దానికోసం శ్రమించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఒక నా పెద్దలకి, దళిత సోదరులకి, అలాగే దళిత నాయకులకి, నా దళిత నాయకులందరికీ కూడా నాది ఒక చిన్న విన్నపం. ఏంటంటే నా విన్నపం, నాదెండ్ల మనోహర్ గారు, ఇది నా వ్యక్తిగతంగా నేను నా దళిత స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ తరఫున నేను ఇస్తున్నటువంటి నా విన్నపం. గతంలో నాదెండ్ల మనోహర్ గారు కాంగ్రెస్ పార్టీలో 10 సంవత్సరాలు స్పీకర్గా ఉన్నారు. అలాగే ఈరోజు పార్టీ ఏదైనా కానీ ఆయన ఈ ప్రాంతానికి ఒక ప్రజాప్రతినిధిలాగా ప్రాతినిధ్యం వహిస్తూ, అలాగే ఈరోజు మంత్రివర్యులుగా రాష్ట్రంలో ఒక ఉన్నతమైన బాధ్యత నిర్వహిస్తున్నాడు. అటువంటి వ్యక్తికి ఏ కులం పట్ల కానీ ఏ జాతి పట్ల కానీ వివక్షత ఉండదు. ఎందుకంటే ఆయన చదువుకున్నది క్రిస్టియన్ స్కూలు, అలాగే ఆయన పెరిగిన వాతావరణం కూడా అందరితో మిళితమైనటువంటి వాతావరణం. మా అభిప్రాయం ప్రకారం నేను చేసుకున్న విన్నపం ఏంటంటే, ఆయన గతంలో స్పీకర్గా ఉండి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు కలిసి ఉండగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ గారంటే కేవలం వీధుల్లోనూ వాడల్లోనూ ఉండే వ్యక్తి కాదు, ఆయన ప్రజల హృదయాల్లో ఉండే వ్యక్తి. అటువంటి ఆయన శాసనాల్ని, చట్టాలని రాజ్యాంగంలో పొందుపరిచిన అటువంటి వ్యక్తి. ఆయన పట్ల మాకున్న గౌరవాన్ని చాటుకుంటూ ఆయన నాదెండ్ల మనోహర్ గారు శాసనసభ అసెంబ్లీ ప్రాంగణంలో అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహం ఏర్పాటు చేసి ఆయన గౌరవాన్ని ఆయన చాటుకున్నారు. అటువంటి వ్యక్తి ఏ రోజు కూడా దళితుల పట్ల కానీ అంబేద్కర్ గారి పట్ల కానీ ఎప్పుడు కూడా వివక్ష చూపించడు. కానీ నేను ఎవరో కొంతమంది మూలాన మనం దాన్ని తప్పుదారి పరుచుకున్న ఆయన ఏ రోజు కూడా దళితులకు వ్యతిరేకం కాదు. ఆయన మనందరిలో వ్యక్తి, మనందరి ఆశయాల కోసం, దళితుల కోసం ఎన్నో అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటం, నడపడంలో ఒక అడుగు ముందే ఉంటాడని నేను నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే గతంలో కొల్లిపరలో కానీ, కొల్లిపరలో దళిత వాళ్ళలో కానీ మనకున్నటువంటి ఆయన పనిచేసే టైంలో దళిత వాళ్ళలో రోడ్లు నిర్మించడం కానీ, ఇళ్ళు నిర్మించడంలో కానీ గతంలో ఆయన ఎంతో కృషి చేశాడు. అలాగే కానీ ఇటువంటి ఈ విగ్రహంలో పొరపాటున ఆయన్ని తప్పుగా భావించొద్దని చెప్పని మేము విన్నవించుకుంటున్నాను. దళిత సోదరులకి, నా తోటి మిత్రులందరికీ కూడా విన్నవించుకుంటూ.